లేకుండా అట్లే
ఛార్జ్ షీట్ వేయండి అంతే, కోర్టులో వేసి వాలేకుమ్ సలాం భాయ్.
MLA గారు కరెక్ట్ మార్నింగ్ మార్నింగ్ లేచి వస్తున్నారు, మాకు సంతోషము. ఈ మాట ఏమంటే ఈ రోడ్ ట్రాఫిక్ ఎక్కువ
నేనేం చేసే కేతుంది దానికి?
చెప్తున్నాను. చిల్లూరు, రావులచెరువు, ధరంపూర్ అన్నీ పోతూ ఉంటారు. ఇక ఈ రోడ్స్ ఎట్లా పగులుతుంది తర్వాత కాలం 30 ఏళ్ళు అయ్యేసి ఈ కాలం మన మైనర్ రిపేర్ అంతే, మనం ఎక్కువ వేయద్దండి. ఇలా ఉండే ప్యాచెస్, ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువ సార్, హెవీ బండ్లు వస్తుంటాయి. ఇది బాగా చేసే పుణ్యం మనం, ఎందుకంటే గలీజ్ ఉండే ఆయన. నా పేరు అబ్దుల్ రెహమాను, మా కౌన్సిలర్ జీలాని బాగా చేస్తున్నాం. మా గేరికి లైటింగ్ బాగుంది, శుభ్రత, నాగేంద్ర, లక్ష్మీనారాయణ, కేసు అంతా బాగా వస్తున్నారు. ప్రభుత్వం బాగుంది, మనం బాగున్నాం. ఆ రోడ్లు వేస్తే చాలు.
ఈరోజు చేస్తాను.
ఒక గిఫ్ట్ ఇస్తున్నాం మీకు. నీ కాశీని తెప్పించాను రుద్రాక్షమాల.
నువ్వు కాశీ నుంచి తెప్పిస్తావా?
ఇది 5 ఏళ్ళైంది కాశీ నుంచి మా friend నీకోసం వెయిట్ చేస్తున్నాను.
6 months మీకోసమే వెయిట్ చేస్తున్నాను. మా వాడు గుడ్ మార్నింగ్ వస్తే
ఎందుకంటే నేనే మెడలు వేసేవాడిని వద్దు, ఎందుకంటే దాన్ని చూపిస్తున్నాను. ఉంటాం సార్. నా పేరు అబ్దుల్ రెహమాన్, మనసులో పెట్టుకోండి సార్. ఉంటాం.
రైట్ రైట్ సార్.
రెహమాన్ అన్న వాళ్ళ అన్న, రెహమాన్ గఫూర్ అన్న వాళ్ళ సొంత అన్న
ఇప్పుడు గఫూరా
గఫూర్, సెల్ఫ్ గఫూర్, జాఫర్ వాళ్ళ నాయన.
బాగున్నానా? ఏనా బాగున్నావా?
చెప్తాను ఎంత టెంపుల్
ఇది ఎందుకు ఇట్లా వేసినారు?
మాట్లాడు
ఇది ఎందుకు ఇట్లా వేసినారు?
సార్.
ఇది తీసేపీయడం ఏదో
రాళ్ళ సార్, రాళ్ళు మ్యాక్సిమం తీసినాం సార్. ఇది కూడా తీపిస్తాం. మొన్న ఒక ట్రాక్టర్ తీసాం సార్ ఈ వార్డులోనే.
ఇది కూడా తిప్పితే ఇది ఇంట్లో ఉన్నారా ఎవరైనా?
లేదు లేదు,
డెమాలిషింగ్లా? ఎవరు ఓనరు? ఇవే కదా సగం మనకు. ఇక్కడ ప్యాచ్ వర్క్స్ అన్న పెట్టినారా?
పెట్టాం సార్. 40 వార్డులు కలిపి 40 లక్షలు పెట్టాం సార్. 20 lakhs.
అంటే ఈ మెయిన్ రోడ్ ఇది యాక్చువల్గా ఇంతకుముందు ఆ రెహమాన్ అన్న చెప్పినట్టు ఇప్పుడు చాలా ప్యాచెస్ ఉన్నాయి చూడండి, ఆ ప్యాచ్ వర్క్స్ అన్న పెట్టేసాను నేను.
అవును అవును, అది 20 లక్షలు టెండర్ అయినాయి సార్. ఆదిరెడ్డి వేశారు. ఆయన గ్రౌండ్ చేయమంటే ఇంకా ఈరోజు రేపని అట్లే డిలే
వాళ్ళకి బిల్లులు పన్నాయా?
వాళ్ళకేం పర్లేదు సార్. ఇప్పుడు అర్బన్ హెల్త్ సెంటర్ ఇస్తాం సార్.
కోటి రూపాయలు ఇస్తాం.
ఇప్పుడు వస్తుంది సార్.
ఈ చిత్తూరు నుండి ఆటోలు వస్తాయి కదా, మొత్తం ఫుల్ వస్తుంటాయి నాకు మార్కెట్ అంతా.
అవును అవును. క్యా హీరో బాగున్నావా? బాగున్నావునా? ఏం హీరో ఏ స్కూల్ పోతున్నారు? ఈడ కూడా బిఎస్ఆర్ఏనా? దగ్గరలో ఏమున్నాయి స్కూల్స్ ఇక్కడ మీకు? అవును, స్కూల్స్ ఇక్కడ లేవా? ఇది ఉంది కదా, కోటం స్కూల్ ఉంది, చిన్నకాలువ స్కూల్ ఉంది, హై స్కూల్ ఎక్కడ ఉంది ఇక్కడ?
సార్
ఓన్లీ బిఎస్ఆర్ఏనా?
దగ్గరే
మిగతావన్నీ అప్పుడు 8th వరకేనా?
పోలీస్ స్టేషన్ దగ్గర ఉంది.
పోలీస్ స్టేషన్ దగ్గర కూడా అంత దూరం ఎందుకు?
మిగతా వాళ్ళందరూ క్వాలిఫైడ్ కాదా? నమస్తే ముస్తాక్ భాయ్, మందేనా? ప్లాన్ ఉందా లేదా?
ప్లాన్ ఉంది.
అదే
బెంగళూరు నా వేపించింది, బెంగళూరు
బెంగళూరు కాదు, మాకు ఈడికి ఇచ్చుకోవాలి కదా అంటున్నా.
ప్లాన్ తీసుకున్నాం.
తీసుకున్నారా?
పర్ఫెక్ట్గా సార్ తీసుకున్నా.
నాకు గుర్తులేదు సార్. భరత్ ప్లాన్
తీసుకున్నారా? ప్లానింగ్ సెక్రటరీ తీసుకున్నారా?
భరత్
సార్
పొద్దున్నే రెడీ అయినా బస్ అన్నాగైనా ఉన్నా?
Thank
bus అన్నాగైనా ఏం చేసినా? బాగున్నారమ్మా? బస్ అన్నింటికి బాగా అయినావు.
వాళ్ళు చెప్పినాం కదా,
పోలేదా నువ్వు మదనపల్లి?
పోలే.
తగ్గించినావా?
ఏం యాడ పోందా మీరు?
ఇది మన మున్సిపాలిటీ రోడ్డు వస్తుందా, ఇది ఆర్ఎన్బి రోడ్డు వస్తుందా? బాగున్నామ్మా. ఒకసారి ఆ లాస్ట్ నుంచి ఇటు వరకు బీటీ పెట్టేసేయండి. దీని మీద టాపింగ్ శివానగర్లో పెట్టినట్టు తక్కువ.
దీనికే రిపేర్ చేద్దాం సార్. వీళ్ళు వేసే నీళ్ళకి బీటీ పోతుంది సార్.
అవునా?
వీళ్ళు రోజు నీళ్ళు కొడతా ఉంటారు సార్. ఇట్లా ఇట్లా ఇంటి ముందు నీళ్ళే సార్.
టూ కంజెస్టెడ్ కదా అన్నీ. రాయడమా? ఏమా మూసేసినారా? ఇటుకు అయిపోయిందా కాలువ? కాలువ ఇట్లా వస్తుందా? ఎవరున్నారు శానిటరీ? ఎవరు?
ఈ కాలువ
రజా, నీకు నువ్వేనా శానిటరీ సెక్రటరీ? నువ్వు ఇంకో చోట ఏడో కనపడుతువే నాకు.
పక్కనే సార్ ఈ రెండు.
చూడు రాళ్ళది, నీకు ఎన్నిసార్లు చెప్పినానమ్మా. అది అడు చూడు కనపడుతుంది. అటు నుంచి వాటర్ రాకనే కదా స్టాగ్నేట్ అయింది. అసలు స్ట్రీట్ లైటింగ్స్ అన్ని చోట్ల వేసినారా? ఓ స్ట్రీట్ లైట్ లేని ఉన్నాయా? అసలు ఏడికి పోతున్నా? ఏ ఊరికి? సిన్నూరు పోతున్నావా? బాగున్నారకా? ఎలక్ట్రికల్ ఏ వచ్చినాడా?